యూట్యూబ్ నుంచి డబ్బు సంపాదించడం చాలా సులభం అనేవారికి ఇదొక షాకింగ్ news అని చెప్పొచ్చు. యూట్యూబ్ మానిటైజేషన్ రూల్స్లో అతిపెద్ద మార్పులు వచ్చేస్తున్నాయి. ఈ కొత్త రూల్స్ జూలై పదిహేను నుంచి అమల్లోకి వస్తాయి. A I content, copy content publish చేసే యూట్యూబ్ ఛానల్స్పై ఎఫెక్ట్ పడుతుంది. ఏకంగా మానిటైజేషన్ కూడా కోల్పోయే ఛాన్స్ ఉంది. చాలామంది యూట్యూబ్ క్రియేటర్లు ఇతరుల వీడియోల్లో స్వల్ప మార్పులు చేసి అప్లోడ్ చేస్తున్నారు. పాత వీడియోలను మళ్లీ మళ్లీ అప్లోడ్ చేసి వ్యూస్ తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు యూట్యూబ్ వీటన్నింటికీ చెక్ పెట్టబోతోంది. గతంలో కాపీ పేస్ట్ లేదా ఏఐ కంటెంట్ ఉపయోగించొచ్చు. పాత వీడియోలను మళ్లీ మళ్లీ పోస్ట్ చేయొచ్చు. ఈ మార్పు వేలాది మంది కంటెంట్ క్రియేటర్లకు భారీ ఆదాయాలను తెచ్చిపెట్టింది. ఇప్పుడు కొత్త రూల్స్ ఏంటంటే, ఒకే వీడియోను పదే పదే అప్లోడ్ చేయడం, వేరొకరి వీడియోను పోస్ట్ చేసేవారికి యూట్యూబ్ నుంచి డబ్బులు రావు. పైగా ఆ యూట్యూబ్ ఛానల్కు ఉన్నటువంటి మానిటైజేషన్ కూడా పోవచ్చు. యూట్యూబ్ ప్లాట్ఫామ్లో అప్లోడ్ చేసిన వీడియోల క్వాలిటీని మెరుగుపరిచేందుకు యూట్యూబ్ ఈ నిర్ణయం తీసుకుంది. ఈ విధంగా యూట్యూబ్ నియమాలను కఠినతరం చేస్తోంది. రియల్ కంటెంట్ క్రియేటర్లను ప్రొటెక్ట్ చేయడం, ప్లాట్ఫామ్ను దుర్వినియోగం చేసే ఛానల్ సంఖ్యను తగ్గించడమే లక్ష్యంగా పెట్టుకుంది. జూలై పదిహేను తర్వాత యూట్యూబ్ మరింత స్పష్టత ఇచ్చే వరకు క్రియేటర్లు కొన్ని విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకమైన వ్యక్తిగతమైన కంటెంట్పై దృష్టి పెట్టండి. కాపీ వీడియోలు, టెంప్లేట్ ఆధారిత వీడియోలను పోస్ట్ చేయొద్దు. కంటెంట్ క్రియేషన్ కోసం ఏఐ టూల్స్ వాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఒరిజినల్ వీడియోలకే ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వండి. స్వల్ప మార్పులు చేసి వేరొకరి కంటెంట్ను పోస్ట్ చేసేందుకు అనుమతించొద్దు. యూట్యూబ్లో వీడియోను కొత్తగా క్రియేట్ చేయాల్సి ఉంటుంది. ఒకే వీడియోను పదే పదే అప్లోడ్ చేయడం నిషేధం. టెంప్లేట్స్తో కూడిన వీడియోలు, రోబోటిక్ వాయిస్లతో వీడియోలను అనుమతించబడదు. తప్పుడు సమాచారం లేదా ఎంటర్టైన్మెంట్ లేని వీడియోలను అనుమతించబడదు.